అందరికీ శుభోదయం. ఇప్పుడు Swami Vivekananda గారు చెప్పినటువంటి ఇంకొక మంచి విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం అన్ని గురించి ఇప్పుడు డిఎస్సి రాసేవాళ్ళు అందరూ కూడా తెలుసుకోవాల్సింది. ఎందుకని అంటే తమ మీద తమకు నమ్మకం ఉంచుకొని ప్రయత్నం అనేది చేస్తే తప్పక వారు విజయాన్ని సాధించగలుగుతాము అనేటటువంటి ఆత్మవిశ్వాసం వారిలో రాగలుగుతుంది. ఈ ఆత్మవిశ్వాసం గురించి వివేకానంద గారు ఏం చెప్పారో తెలుసుకుందాం. సమస్త గ్రంథాలలో ఉన్న జ్ఞానమంతా నీలోనే ఉంది, అంతకంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంది. ఆత్మవిశ్వాసాన్ని ఎన్నడూ కోల్పోవద్దు. ఈ విశ్వంలో నీవు దేన్నైనా సాధించగలవు. ఎన్నడూ దౌర్జన్యాలను లోను కాకుండా సమస్త శక్తి నీదే. అంటే ఎన్నడూ దౌర్జన్యాలకి లోనుగాకు, సమస్త శక్తి నీదే అని. మనకు శ్రద్ధ కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి. బలమే జీవితం, బలహీనతే మృత్యువు. మేము ఆత్మస్వరూపులం, మృత్యురహితులం, ముక్తులం, పవిత్రులం, స్వభావ సిద్ధంగా పరిశుద్ధులం. అటువంటి మేము ఎప్పుడైనా ఏ పాపమైనా చేస్తామా? అసంభవం. ఇటువంటి విశ్వాసం కావాలి. అటువంటి విశ్వాసం మనల్ని మనుష్యుల్ని చేస్తుంది, దేవతల్ని చేస్తుంది. ఈ శ్రద్ధాభావం లోపించటం వల్లనే దేశం నాశనమై పోయింది. ఏ వ్యక్తి అయినా ఏ దేశమైనా ఉన్నత స్థితికి చేరుకోవాలంటే మూడు లక్షణాలు అవసరం. అవి: ఒకటి, మంచితనానికి ఉన్న శక్తి మీద అఖండ విశ్వాసం. రెండు, అసూయ అనుమానం లేకుండా ఉండటం. మూడు, మంచిగా ఉండాలనుకునే వారికి, మంచి చేయదలుచుకునే వారికి తోడ్పడటం. మీ భాగ్యానికి మీరే కదా కర్తలు, మీ వ్యధలకు మీరే కారకులు. మంచి చెడులను సృష్టించుకునేది మీరే. చేతులతో కళ్ళు మూసుకొని చీకటి అంటున్నది మీరే. చేతులను తీసివేసి వెలుతురును చూడండి. ఇతరులకు ఏ కొద్దిపాటి మంచి చేసినా అది మనలో ఉన్న శక్తిని మేల్కొల్పుతుంది. క్రమంగా అది మన హృదయంలో సింహ సదృశ్యమైన బలాన్ని నింపుతుంది. నీపై ఎవరో ఆధారపడి ఉన్నారని, నీవతనికి మంచి చేయగలవని తలంచడం పట్టి మనోదౌర్బల్యం. ఈ వాక్యం యొక్క అర్థం ఇతరులకు మంచి చేయవద్దని కాదు. నేను ఇతరులకు మంచి చేస్తున్నాను అని అనుకోవటం తప్పు అని తెలుసుకోవాలి. ఈ తలంపే మన సమస్త బంధనాలకు పుట్టినిల్లు. అంతేకాక సమస్త బాధలకు ఈ మమకార భావనే మూల కారణం. అందువల్ల నిస్సంగత్వాన్ని అలవర్చుకోవాలి. అంటే బంధనాన్ని విడనాడటం ఈ జీవితంలో నేర్వవలసిన గొప్ప పాఠం. దీన్ని పూర్తిగా నేర్చుకుంటే మనకెన్నడూ అశాంతి కలుగదు. ఈ నిస్సంగత్వంతో ఏ శక్తి నీ మీద ప్రభావం చూపకుండా నీవు అధిగమించగలవు, త్రోసిపుచ్చను గలవు. సత్యానికి, మానవాళికి, నీ దేశానికి విశ్వాసపాత్రుడివై ఉండు. నీవు ప్రపంచాన్ని కదిలించి వేయగలవు. దేనికి భయపడకండి. మీరు అద్భుతాలను సాధించగలరు. భయపడిన మరుక్షణమే మీరు ఎందుకు పనికిరాని వారవుతారు. లోకంలోని దుఃఖమంతటికీ మూల కారణం ఈ భయమే. భయమే సర్వబంధకారిణి. నిర్భయత్వం ఒక్క క్షణంలో సైతం స్వర్గాన్ని ప్రాప్తింత ప్రాప్తించ చేయగలదు. ప్రతిఘటన, వ్యతిరేకత ఎంత ఉంటే అంత మంచిది. ప్రతిఘటన లేనిదే నదికి వడి వస్తుందా? వడి అంటే వేగం. వే నదికి వేగం వస్తుందా? ఒక విషయం ఎంత కొత్తదైనా, ఎంత మంచిదైనా ప్రారంభ దశలో అది అంత వ్యతిరేకతను ఎదుర్కోవలసి వస్తుంది. వ్యతిరేకతంతా విజయ సూచకమే. కొద్దిమంది వ్యక్తులు మనోవాక్కర్మల యందు ఒక్కటైతే ప్రపంచాన్ని ఉర్రూతలూగించగలరు. ఈ సత్యాన్ని ఎన్నడూ మరువకండి. ఇది తలవ్రాత అని మూర్ఖుడు, పిరికివాడు మాత్రమే వచిస్తారని ఒక సంస్కృత సూక్తి. బలవంతుడు నా తలవ్రాతను నేనే కారకుణ్ణి, నా తలవ్రాతకు నేనే కారకుణ్ణి అని ధైర్యంగా నిలిచి చెప్తాడు. వృద్ధాప్యంలో అడుగుపెడుతున్న వారే తలవ్రాత గూర్చి మాట్లాడతారు. మన వర్తమాన స్థితి పూర్వకర్మల ఫలితమైతే మనకు భవిష్యత్తులో కలిగే స్థితి ప్రస్తుత కర్మల ఫలితంగా పొందవచ్చని నిశ్చితమవుతుంది.
నిశ్చితమగుతున్నది. కాబట్టి పనులను ఎలా ఆచరించాలో మనం తెలుసుకోవాలి. ఇలా కర్మలను చేసే విధానం తెలుసుకుంటే అద్భుత ఫలితాలను పొందవచ్చు. అల్పకార్యాలుగా పరిగణించటం బడే వాటిని కూడా తృణీకార భావంతో చేయకూడదు. మిమ్మల్ని మీరు మహాపురుషులని భావించండి. అప్పుడు మీరు మహాపురుషులే అవుతారు. మన అందరిలో ఆ దివ్యాత్మ ఉంది. దీనిని మనం విశ్వసిస్తాం గాక. కాదు, నాకు చేత కాదు అని ఎన్నడూ అనవద్దు. మీరు అనంతులు. మీ స్వభావం నిజ స్వభావం అంటే పోల్చితే దేశకాలాలు అన్నీ అల్పమై తోస్తాయి. మీరు స్వశక్తి సంపన్నులు. దేనిని చేపట్టితే దానిని సాధించగలరు. నీవేది కాగోరితే అది కాగలవు. నీవు దీనుడవని తలస్తే దీనుడవే అవుతావు. బలాఢ్యుడవని తలిస్తే బలాఢ్యుడవే కాగలవు. ఇలా Swami Vivekananda గారు ఆత్మవిశ్వాసం గురించి చక్కగా తెలియజేశారు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటి అంటే మన మీద మనకి నమ్మకాన్ని ఉంచుకోవటం. నేను దేన్నైనా సాధించగలను, సాధిస్తాను అనే నమ్మకాన్ని మనం పెట్టుకుంటే ఎటువంటి పనినైనా మనం సాధించగలుగుతాం. ఎంత పెద్ద పనినైనా గొప్ప పనినైనా మనం చేయగలుగుతాం. ఒక స్థాయికి ఎదగగలుగుతాము అనేటటువంటిది వివేకానంద గారి మాటల ద్వారా మనము తెలుసుకున్నాం కదా. ఇది కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.